నోటిఫికేషన్ను ఆగ మేఘాల మీద ఆకాశం బద్దలైతున్నట్టు, ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వకపోయినట్టయితే మొత్తం రాష్ట్రంలో పిడుగులు పడతాయి, వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, మొత్తం రాష్ట్రం అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి ఇంటనే ఆరు గంటలకే నోటిఫికేషన్ ఇవ్వాలన్నట్టుగా ఈ ప్రెస్ మీట్ పెడుతున్నట్టుగా కనబడతా ఉంది. మేము ఎన్నికల సంఘం వారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. You are a constitutional body, you have a constitutional morality. మీకు ఏమాత్రమైనా కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ ఉన్నట్టయితే, కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఫుల్ఫిల్ చేయాలంటే ఒక సెన్సిటివిటీ ఉన్నట్టయితే, ఒకవేళ కనుక మీరు ఇవాళ నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటి ఒక ప్రిపరేషన్ చేస్తున్నట్టయితే మీకు దండం పెడతాం, దయచేసి ఆపండి, ఆపండి. రేవంత్ రెడ్డి చేతిలో తోలుబొమ్మలుగా దయచేసి వ్యవహరించకండి. He has done a massive betrayal. బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ ప్రభుత్వం కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రజలను వంచించి నూట అరవై నూట డెబ్బై కోట్ల రూపాయల ప్రజల సొమ్మును ఖర్చు పెట్టి కులగణన పేరు మీద డ్రామాలాడి, డెడికేటెడ్ కమిషన్స్ పేరు మీద మోసాలు కుట్రలు మోసాలు కుట్రలు కుతంత్రాలు చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పని ఓట్లు దండుకొని తదనంతరం ఇంత పెద్ద డ్రామా చేసి వాళ్ళ ఆఖరికి ఏందే అంటే మళ్ళా గతంలో ఉన్నటువంటి ఒక రిజర్వేషన్లే అది కూడా యాభై శాతానికి మించకుండా మేము ఎలక్షన్స్ కండక్ట్ చేస్తామన్నట్టుగా ఇవాళ తయారవుతున్నటువంటి ఒక పరిస్థితి. దీనికి ఎన్నికల సంఘం కనుక సహకరించే పరిస్థితి చేసిన వచ్చినట్టయితే ఎన్నికల సంఘం రాజ్యాంగాన్ని కూని చేసినట్టు అవుతుంది. ప్రజలను తడిగుడ్డ పెట్టి రేవంత్ రెడ్డి గారు గొంతు కోస్తుంటే మీరు కత్తిచ్చినట్టు అవుతుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక బహుజనులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మొత్తం ప్రజలందరినీ రేవంత్ రెడ్డి గారు తడిగుడ్డ పెట్టి గొంతు కోస్తుంటే ఎన్నికల సంఘమే కత్తిచ్చి నువ్వు పోయా బాగోయా అని చెప్పని కత్తిచ్చినట్టు అవుతుంది ఒకవేళ కనుక ఈ నోటిఫికేషన్ ఇచ్చినట్టయితే. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే ముందు నేను సరే అది ప్రజలందరికీ తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు, కులగణన ఎప్పుడు చేసిండ్రు, డెడికేటెడ్ కమిషన్ ఎప్పుడు చేసిండ్రు, ఏ రకంగా ఎన్ని మోసాలు చేసిండ్రు అవన్నీ తెలుసు. బట్ ఫైనల్గా I just want to refer to బిల్లులు పెట్టిండ్రు అసెంబ్లీలో, తర్వాత ఆర్డినెన్స్లు అన్నారు, మళ్ళీ బిల్లులు అన్నారు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పెండింగ్ ఉండగానే జీఓఎంఎస్ నెంబర్ నైన్ అని పట్టుకొచ్చినారు. ఇది చాలా కేర్ఫుల్ అయిన అంశము. దయచేసి సర్పంచులుగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే వార్డు మెంబర్లుగా పోటీ చేయాలనుకున్న వాళ్ళు కానీ, మిగతా సభ్య సమాజం అంతా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న నయవంచన, మోసం, దగా, కుట్ర ఏంటి అనడానికి ఒకసారి అర్థం చేసుకోవడం కోసం దయచేసి కొంచెం జాగ్రత్తగా వినాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జీఓఎంఎస్ నైన్, దీంట్లో జీఓఎంఎస్ నైన్ను ఇస్తూ ఇది బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా reservation of forty two percent of seats and positions in local bodies for backward classes of Telangana state అని చెప్పని ఇది స్ట్రైట్ అవే ఇచ్చినారు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ, పంచాయతీరాజ్ అమెండ్మెంట్ యాక్ట్ సంబంధించిన బిల్లులు కావచ్చు, ఆర్డినెన్స్లు కావచ్చు, లేకపోతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే అన్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మ్, ఆఫీస్లో షెల్ఫ్లో పడి ఉన్నాయి. అవి దాని మీద ఇంతవరకు కూడా ఆ, ఏ రకమైనటువంటి ఒక తాకీదు రాలే. దాన్ని అవి అట్లా పెండింగ్లో ఉండగానే నాకు లెజిస్లేటివ్ శాంక్షన్ ఉంది, జ్యుడిషియల్ రికగ్నిషన్ ఉంది, ఇది ఇవ్వడానికి నాకు ఎంపిరికల్ ఎవిడెన్స్ ఉంది, డెడికేటెడ్ కమిషన్ కూడా చెప్పిందని చెప్పని రాస్తూ చెప్పిందని చెప్తూ రాస్తూ ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పని ఈ జీవో పట్టుకొచ్చినారు. ఇది దయచేసి నండి, జిఓఎంఎస్ నైన్ ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అంటే సెప్టెంబర్ ఇరవై ఆరు తారీఖు నాడు ఈ జీవో పట్టుకొచ్చినారు. ఈ జీవో పట్టుకురాగానే వస్తుందని తెలిసే కొంతమంది పెద్దలు ఇరవై నాలుగో తారీఖు నాడు పోయి కోర్టులో కేసు వేసిండ్రు. జస్టిస్ లక్ష్మణ్ గారు ఉండి జీవో రాకముందే నా దగ్గరికి ఎట్లా వస్తారండి, ఇది ప్రిమెచ్యూర్డ్ అప్రహెన్షను, మీరు forty two percent reservation fifty percent దాటుతుందని చెప్పని మీరు ఎట్లా అనుకుంటున్నారు అని చెప్పని ఆయన కొట్టేసిండు. కొట్టేసిన తర్వాత ఈ జీవో ఇరవై ఆరు వచ్చింది. మళ్ళీ ఇరవై ఏడు నాడు పోయి మళ్ళీ హైకోర్టులో తలుపులు తట్టిండ్రు. తలుపులు తట్టిన సందర్భంగా ఆ, హైకోర్టు అంత ఆయనతో పాటు ఇంకొక ఏడు పిటిషన్స్ అంతా విన్న తర్వాత హైకోర్టు ఆ, ఈ జీవోను స్టే చేసింది. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వీలు లేదు అని చెప్పని, ప్రభుత్వానికి ఆ జ్యుడిషియల్ శాంక్షన్ లేదు, లీగల్ అథారిటీ లేదు, కాబట్టి యాభై రెండు నలభై రెండు శాతం ఇవ్వలేరు, యాభై శాతం దాటొద్దు అని చెప్పని ఈ జీవోను రాష్ట్ర ఆ, ఆ, హైకోర్టు వారు స్టే చేసినారు. స్టే చేసిన తర్వాత ఆ, ఆ స్టే ఆ ఆర్గ్యుమెంట్ సందర్భంగా కానీ తదనంతరం హైకోర్టు హైకోర్టులో కేసు కేసు ఆమ్, స్టే చేసిన తర్వాత ఈ జీవోను స్టే చేయగానే ఆ, ప్రభుత్వం వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో కానీ ఈ రెండు చోట్ల మన ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి ఒక పేరెన్నిక కలిగినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ్యుడు సింఘ్వి గారు ఆర్గ్యూ చేసినారు. ఆర్గ్యూ చేస్తూ ఏం చెప్పినారు అంటే, రాష్ట్ర ప్రభుత్వానికి లెజిస్లేటివ్ శాంక్షన్ ఉంది, జ్యుడిషియల్ జ్యుడిషియల్ శాంక్షన్ ఉంది, లెజిస్లేటివ్ అథారిటీ ఉంది, ఎంపెరికల్ ఎవిడెన్స్ ఉంది, కాబట్టి యాభై శాతం దాటొచ్చు, అక్కడ జనాభా అంతా కూడా తొంభై శాతం ఉంది, యాభై శాతం దాటొచ్చు అని చెప్పని పెద్ద ఎత్తున సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేసినారు. హైకోర్టు.